ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్కి లైవ్లో చూపించాను కొత్త మిర్చి అని. ఒక బస్తా మంచిది, ఒక బస్తా తాలు. ఈరోజు కొత్త మిర్చి వచ్చేసి ఎంత కొనుగోలు పోయింది, ఎక్కడి నుంచి వచ్చారు రైతు, సీడ్ అనేది రైతుని అడిగే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్నగారు, ఈరోజు మార్కెట్కి మీరు ఈ కొత్త మిర్చి అనేది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు?
ఖమ్మం లోకల్.
ఖమ్మం లోకల్.
అవును.
ఓకే అన్నగారు, మీరు ఎన్ని ఎకరాలు ఎన్ని ఎకరాలు వేసారు ఈ సంవత్సరం మిర్చి అనేది?
రెండు ఎకరాలు వేసాం.
రెండు ఎకరాలు వేసారు. రెండు ఎకరాలకు గాను ఈ ఒక్క బస్తా మంచిది, ఒక బస్తా తాలు వచ్చింది. ఈ ఒక్క బస్తా ఈరోజు మీరు ఖమ్మంలో ఎంత కొనుగోలు పోయింది కొత్త మిర్చి?
పన్నెండు వేల ఐదు వందలు.
పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. మీ మీరు చుట్టుపక్కల మిర్చి తోటలు ఎలా ఉన్నాయి అన్నగారు?
బాగున్నాయి.
బాగున్నాయా? ఓకే అన్నగారు, ఈ సంవత్సరం మీకు రేట్ ఎంత ఉంటే మార్కెట్లో గిట్టుబాటు ధర అయింది?
ఈ సంవత్సరం ఒక ఇరవై వేలు ఉంటే గిట్టుబాటు అవుతుంది.
రైతులకు ఒక ఇరవై వేలు ఉంటే
ఖర్చులు బాగా పెరిగినాయి కదా. ఒక ముందు మందు డబ్బా రెండు వేలు మూడు వేలు అట్లా పోతుంది.
రెండు వేలు మూడు వేలు. కాయ కోపియాలంటే కూలీలకి మూడు వందలు.
మూడు వందలు ఒక మనిషి.
ఇవన్నీ కలుపుకుంటే ఇరవై వేలు పైన ఉంటే
ఇరవై వేలు పైన ఉంటేనే గిట్టుబాటు అవుతుంది.
ఓకే అన్నగారు, thank you. So ఇలా ఖమ్మం మిర్చి మార్కెట్ నుండి కొత్త మిర్చి రేట్ ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది, అదేవిధంగా ఏసీ మిర్చి రేట్ ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది, ప్రతిదీ కూడా లైవ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటానికి సిద్ధంగా ఉన్నాను. మీరు చేయవలసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్లో ప్రతి ఒక్క వీడియో లైక్ చేసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా తోటి రైతులు తెలియపరచండి, వాళ్ళు కూడా మార్కెట్లో రేట్ ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది, కొత్త మిర్చి రేటు, ఏసీ మిర్చి రేటు తెలుసుకుంటారు. ఓకే, బాయ్ అండి.